మీ ఆర్గనైజింగ్ స్కిల్స్ని చూసినటువంటి వాళ్ళు, మీ పొలిటికల్ ట్రాక్ రికార్డ్ని చూసినటువంటి వాళ్ళు అందరూ అడుగుతున్నటువంటి ఒక ప్రశ్న ఉంది KVP గారు, మీ వారసత్వాన్ని ఎవరు కొనసాగిస్తారు? అసలు కొనసాగిస్తారా లేదా? ఆన్సర్ మీరే చెప్పాలి.
ఎవరు నాకు తెలిసి అయితే నేను ఎవరు కొనసాగించాలని కూడా కోరుకోవట్లేదు. ప్రస్తుతం ఉన్న ఈ ట్రెండ్స్, ఈ ఇటువంటి వాతావరణం, ఇటువంటి ఇవి చూస్తే నిజంగా రాజకీయాల్లో నా నా శక్తి సరిపోదు. ఇప్పుడున్న రాజకీయాల్లో నేను అనుకున్నట్టు ప్రయాణం చేయటానికి నాకున్న శక్తి సరిపోదు. అటువంటప్పుడు నేను ఇంకొకరిని నాకు వారసుడిగా చేసి వాళ్ళని ఈ సుడిగుండంలో నెట్టే ఉద్దేశం నాకు లేదు. పంతొమ్మిది వందల అరవైలో ఉన్న సంస్కృతి వేరు, ఆ రోజున్న ఇది వేరు. ఈ అరవై ఏళ్ళలో మచ్ వాటర్ యాజ్ ఫ్లోన్ అంటారు చూడండి, చాలా చాలా వరద, చాలా
సార్.
డెఫినెట్గా నేను ఇంకా నెక్స్ట్ తరాల్లో ఇంకా ఏం రాబోతా ఉందో తెలియదు, ఇంకా ఏమేమి రాబోతా ఉందో. ఇంకా ఇంకా నాకు ఇది తట్టుకోగలిగిన సామర్థ్యం ఉందని నేనైతే అనుకోవట్లేదు.
రాజకీయాల్లో ఎన్నో మిస్టరీలు ఉంటాయి, ఎన్నో రహస్యాలు ఉంటాయి. అవి KVP మదిలో ఉంటాయి. KVP నోరు విప్పితేనే ఆ రహస్యాలు బద్దలైపోతాయి అనేటువంటిది పొలిటికల్ వర్గాల్లో ఉన్నటువంటి చాలా కామెంట్. ఆ రహస్యాలు ఏమన్నా బద్దలవుతాయా, లేకపోతే మీతోనే అవి కలిసిపోతాయా?
నాకు ఆ విషయంలో డెఫినెట్గా మీరు చెప్పిన దాంట్లో కొంత సత్యం ఉంది. కొంతకాలం తర్వాత డెఫినెట్గా రికార్డ్ చేస్తాను, చేయాలని నా మీద చాలా ఒత్తిడి ఉంది, చాలా సన్నిహితుల దగ్గర నుంచి, చాలా లెర్న్డ్ పీపుల్ దగ్గర నుంచి.
సార్
మీరు దాన్ని బయటికి ప్రపంచానికి చెప్పినా చెప్పకపోయినా రికార్డ్ చేసి ఉంచండి, తర్వాత భావితరాలకి తెలియాల్సిన అవసరం ఉంటుంది. చరిత్రకు తెలియని కొన్ని విషయాలు మీకు తెలుసు, వాటిని వాటిని అయితే చేసి ఉంచండి అని చెప్పి చూద్దాం. ఇంకొక
అంటే అది పుస్తక రూపంలోనా లేకపోతే ఒక డైరీ రూపంలోనా? ఎలా ఆ రహస్యాన్ని బట్టబయలు చేస్తారు KVP గారు? ఎలా బాంబు పేలుస్తారు?
లేదు బాబు, నేను ఇంకా ఆ విషయంలో నాకే క్లారిటీ లేదు. వాళ్ళ భయం ఏంటంటే వయసుతోటి కొన్ని కొన్ని మర్చిపోతారు మీరు. ఇప్పటికి ఇప్పటికి ఇంకా మీరు లైవ్ వైరే, as on today still live wire.
Okay sir.
మీరు పంతొమ్మిది వందల అరవై ఆరు సంఘటనలు కూడా ఇంకా పూసగుచ్చినట్టు చెప్పగలుగుతూ ఉన్నారు. అందువల్ల మీరు దీన్ని ఇప్పుడంతా ఇవన్నీ వచ్చేసింది కదండి, రికార్డు వీడియో రికార్డే చేసుకోవచ్చు, లేకపోతే చేసుకోవచ్చు, లేకపోతే వాయిస్ రికార్డ్ చేసుకోవచ్చు. అది పెద్ద కష్టమైన పని ఏం కాదు. అడిగే మీ నీలాంటి ఉత్సాహవంతుడు ఎవరో ఉండి ఒక్కొక్కటి గుర్తు చేస్తూ ఉంటే, ఒక్కొక్కటి ఇది చేస్తూ ఉంటే చేయొచ్చు. దాని మీద నేను నిజంగా హానెస్ట్గా ఒక నిర్దిష్టమైన అభిప్రాయానికి రాలేదు.
Sir sir thank you so much sir, thank you.